నాలుగు పన్నెండు
పర్చేస్ భగవతి
నాలుగు ఫోర్ డేస్ కింద మేము ఇక్కడ పర్చేజ్ చేసినాము. డ్రా టికెట్లు కూడా ఆయన ఇస్తే మేము ఇక్కడ రాసి ఎంజాయ్ చేసినాం. మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. కాకపోతే ఇంత స్టాండర్డ్ మెయింటైన్ చేస్తారు, ఇంత స్టాండర్డ్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా స్టాండర్డ్ పిలిచారు. రాగానే మాకు ఎమ్మటే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
షాప్ పేరు భగవతి భగవతి ఫ్యాబ్రిక్.
భగవతి షాప్ మేము పర్చేజ్ చేసింది భగవతి షాప్. ఆ షాపులు కూడా గుడ్ రెస్పాన్స్ ఇచ్చారు. మాకు టికెట్లు కూడా అడగంగానే ఎమ్మటే ఇచ్చేసారు. మాకు అక్కడ కార్ వచ్చింది. ఆ, మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
గతంలో కారు
చాలా రెండోది ఇక్కడ ఈ ఈ- ఇక్కడ ఈ షాప్ ఈ కాంప్లెక్స్ లో ఇంత స్టాండర్డ్, వైట్ హౌస్ స్టాండర్డ్, ఇంత స్టాండర్డ్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ డాలర్ టికెట్లు ఇచ్చారు కానీ వస్తుందా రాదా అని ఉండదు. రాగానే మాకు ఎమ్మటే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నేను వనస్థలిపురం సుష్మా థియేటర్ దగ్గర. నా పేరు విద్యాసాగర్ రెడ్డి, మా వైఫ్ పద్మ దీప.
అవుతున్నాం.
స్టోర్లో కొన్నారు.
భగవతిలో ఉన్నాను,
హ్యాపీ
వచ్చింది, చాలా హ్యాపీ.
ఏం గెలిచారు మేడం? ఏం గెలిచారు?
కారు
గుడ్ సర్వీస్. వీళ్ళ సర్వీస్ ఎట్లా ఉంది మేడం?
చెప్పడానికి మాటలు కూడా రాలేదు, నాకు ఆనందంగా ఉంది.
ఉమ్, చాలా
సర్వీస్ రెస్పాన్స్ అంతా బాగుంది.
సో మనకు అర్థమైతేనే ఉంది మేడం, చెప్పడానికి కూడా ఎక్కడ ఉంది.
ఆ, ఉమ్.
ఆనందం అయితే చెప్పలేకుంటున్నది.
మా సేల్స్ బాగా
రెస్పాన్స్ మంచి రెస్పాన్స్ ఇచ్చారు పిల్లలు.
కూడా మంచిగా ఇచ్చారు, మంచిగా రెస్పాన్స్ కూడా బాగుంది.
Bhagavathi fabric store, White House, Sri Lakshmi White House, fifty three fifty four shop number. మా షాప్ లో బంపర్ డ్రా. ఇది ఒక గుడ్ న్యూస్. ఇది ఒక మా ఎల్బీనగర్ ఏరియాలోనే మా ఒక సహకరించిన మా నేత కార్మికులందరూ ఓకే బాగా చేశారు. దాని ఒక మా షాప్ పేరు కూడా గుడ్ will నేర్పించారు. అందులో నా కస్టమర్ కానీ గుడ్ will హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. పద్మ అండ్ సుధాకర్ రెడ్డి గారు, వాళ్ళకు విద్యాసాగర్ విద్యాసాగర్ రెడ్డి గారు, వాళ్ళకి బంపర్ డ్రా అయింది.
సుధాకర్ గారు, విద్యాసాగర్.
వాళ్ళు హ్యాపీ అవుతారు. మా పిల్లలు కూడా చాలా రెస్పాన్స్ ఇచ్చారు. చాలా గుడ్ గుడ్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. Wish happy new year. Purchase.
ఈరోజు దసరా, దీపావళి, సంక్రాంతి సందర్భంగా శ్రీలక్ష్మి White House shopping complex, handloom textile jewellery shopping complex నందు మేము బంపర్ డ్రా కార్యక్రమం నిర్వహించాము. ఈ బంపర్ డ్రాలో కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా మొదటి బహుమతి భగవతి ఫ్యాబ్రిక్ స్టోర్ నుండి పర్చేజ్ చేసిన శ్రీమతి పద్మా విద్యాసాగర్ రెడ్డి వారు వనస్థలిపురం వాస్తవ్యులకు ఈరోజు మారుతి సుజుకి సెలీరియో కారు వారు డ్రాలో దక్కించుకున్నారు. వారికి మా అసోసియేషన్ తరపున మేమందరము ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. మా యొక్క కాంప్లెక్స్ లో ఏ విధమైన లక్కీ డ్రాలు ఇలాంటివైనా కూడా నిజాయితీగా, నిబద్ధతగా మేము గవర్నమెంట్ ఆఫీసర్స్ తోని వాళ్ళని పిలిచి వాళ్ళ ముందు మేము తీయడానికి ప్రయత్నం చేస్తాం. ఈ రోజు కూడా మన సరూర్ నగర్ మున్సిపల్ ఆ, డిప్యూటీ కమిషనర్ గారు సుజాత గారు వాళ్ళ చేతి మీదుగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరియు ఈ అదృష్టాన్ని మా కస్టమర్స్ మా పద్మ విద్యాసాగర్ రెడ్డి వారికి, వారి కుటుంబానికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము.
మా వైట్ హౌస్ కాంప్లెక్స్ shopping complex construction చేసి వన్ ఇయర్ అయింది. ప్రథమ సంవత్సరంలో మేము ఈ యొక్క లక్కీ డ్రాలు పెట్టినాం. దాదాపు చాలా కూపన్లు పెట్టినాము. గ్రౌండ్ ఫ్లోర్ లో మన విద్యాసాగర్ రెడ్డి గారికి వనస్థలిపురం వాళ్ళకు చాలా సంతోషంగా వెళ్ళిందని మేము కూపన్ నెంబరు ఫోన్ చేస్తే ఆయన ఎందుకు ఒక ఫస్ట్ సారి ఏ నెంబర్ వచ్చింది అనుకుని కూడా కొత్తగా లేబట్టలేదు. తర్వాత మళ్ళీ లేపి ఇట్లా మీ కారు వెళ్ళింది సార్ మాకు వైట్ హౌస్ నుంచి మీ డ్రాలో మా పర్చేజ్ చేసిన షాప్ లో ఎవరి నుంచి ఫోన్ చేపిస్తే ఆహా అని వచ్చేసి చూసిండ్రు. మేము ఇలా అనుకోలేదు, ఇంత సిస్టమ్ మెయింటైన్ చేస్తున్నారు అనుకోలేదు, చాలా సంతోషంగా ఉంది సార్ అని అంటుండ్రు. మేము ఇప్పుడు ప్రథమ సంవత్సరం చేసాం కాబట్టి మళ్ళీ ప్రతి ఎన్నిసార్లు మేము చేసినా కూడా కస్టమర్స్లకు ఇలా అంటే సర్వీస్ అందిస్తామని మా యొక్క యజమాన్యం ఈ యొక్క నిర్ణయం తీసుకుంటున్నాం. ఏ పని చేసినా క్రమశిక్షణగా ఉంటది. వ్యాపారస్తులకు కూడా అన్ని ఇంటర్నేషనల్ మార్కెట్ ఇండియాలో ఐటమ్స్ మా దగ్గర ఉంటాయి. సారీస్ కానీ, ఏవి కానీ, సెట్టింగ్ కానీ, షూటింగ్ కానీ, జ్యువెలర్స్ కానీ, గోల్డ్ కానీ, సిల్వర్స్ కానీ అన్ని ఐటమ్తో ఉంది. ఇది మామూలు విషయం కాదు. మూడు వందల పదిహేను షట్టర్ల షాపు, మూడు గ్రౌండ్ సెల్లార్లు అన్ని పెద్ద ఎత్తున ఉంది కాబట్టి మన హైదరాబాద్ లోనే ఇది ఫేమస్ గా White House and shopping complex నిర్మించి మేము అందరి కస్టమర్స్లకు ఎంతో మా సర్వీస్ ఇచ్చి మీ యజమాని మేము తోడు పడతామని కోరుకుంటున్నాం.
Sri Lakshmi White House shopping complex ఆధ్వర్యంలో దసరా, దీపావళి మరియు సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకొని మా యొక్క విలువైన కొనుగోలుదారులకు సంతోషపరచ పరిచే విధంగా బహుమతులను అందించాలనే సదుద్దేశంతో మరి బంపర్ డ్రాలను, మరి అదేవిధంగా లక్కీ డ్రాలను మరి ఏర్పాటు చేయడం మా యొక్క ఓనర్స్ అసోసియేషన్ నుంచి మేము ఆనందం వ్యక్తం చేస్తున్నాము. అదేవిధంగా మా వ్యాపారస్తులు కూడా ఎంతో షాపింగ్ అనువుగా సరసమైన ధరలకు మంచి వెరైటీ డిజైన్లను అందించి మరి కొనుగోలుదారుల యొక్క మనసును చూరగొన్నారు. ఈరోజు చూస్తే మాకు అది అవగతం అవుతుంది. మరి ఈరోజు మేము డ్రాని నిర్వహించినాము. మరి ముఖ్య అతిథుల సమక్షంలో డ్రాని తీయడం జరిగింది. అందులో ప్రథమ బహుమతిగా కారుని వనస్థలిపురం వాస్తవ్యులైనటువంటి జి పద్మ గారికి వరించింది. కాబట్టి వారికి ప్రత్యేకంగా మా అసు- మా షాపింగ్ కాంప్లెక్స్ తరఫుగా వారికి శుభాకాంక్షలు అందజేస్తున్నాము. ఇదే ఇదే విధంగా ఈ యొక్క బంపర్ డ్రా కారు భగవతి ఫ్యాషన్ లో వారు కొనుగోలు చేసినారు కాబట్టి వారికి కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ మేము ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు చాలా ఆనందంగా ఉంది.